పాత్రికే మిత్రులందరికీ విశాఖపట్నం సిటీ పోలీస్ తరఫున మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము సీతందార్లో నివాసం ఉంటున్న ఆదిత్య వర్మ గారు ఇరవై ఏడున జూలై ఇరవై తారీఖున మా వాళ్ళు క్యాంప్ వెళ్ళారు తాళం క్యాంప్ వెళ్ళారు తిరిగి వచ్చి వాళ్ళు చూసుకున్నారు చూసుకునేసరికి ఇల్లు తాళం పగలగొట్టి ఆ గ్రిల్ గ్రిల్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బీరువా నుంచి ఈ నగలు దొంగతనం జరిగాయని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు మా ద్వారకా ఎస్ఐ రాజుగారు దాన్ని ఎఫ్ఐఆర్గా నమోదు చేశారు తర్వాత ద్వారకా గారు చక్రధర్ గారు ఆధ్వర్యంలో చాలా ఎఫర్ట్స్ చేశారు వారి ఇంటి దగ్గర నుంచి ఆ ఏరియాలో ఉన్న సీసీటీవీస్ని తర్వాత గ్రిల్ పగలగొట్టిన నేరస్తులు పాత నేరస్తులు గ్రిల్ పగలగొట్టి గ్రిల్ రిమూవ్ చేసి నేరం చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ యాక్సిడెంట్స్ వెరిఫై చేశారు గత మూడు నాలుగు మాసాల నుంచి చాలా శ్రమపడి అల్టిమేట్గా వాళ్ళు క్లూస్ సంపాదించారు ఇది ఒక పాత నేరస్తుడు పాత నేరస్తుడప్పుడు అతను బసవ కిరణ కిరణ్ కుమార్ అని పాత నేరస్తుడు ఇతని మీద గతంలో కూడా నేరాలు ఉన్నాయి అటువంటి వ్యక్తి చేశాడనే క్లూస్ సంపాదించుకున్న తర్వాత ఆ కిరణ్ ఆ కిరణ్ కుమార్ అనే నేరస్తుడి గురించి కూడా చాలా ఎఫర్ట్స్ చేసి అతన్ని పట్టుకొని ఈ బంగారాన్ని వజ్ర వైఢూర్యాలతో కలిగిన ఈ బంగారు నగల్ని వాళ్ళు డిటెక్ట్ చేయగలిసారు ఈ డిటెక్షన్లో రాజుగారు ఎస్ఐ గారు అతని సిబ్బంది అలాగే చక్రదార్ గారు సిఏ గారు దీన్ని చాలా సాక్షి సాటిస్ఫాచ్యంగా చాలా కష్టపడి పట్టుకున్నందుకు వారందరినీ నేను మా సిటీ పోలీస్ అంతా కూడా అభినందిస్తున్నాను ఎందుకంటే ఒకసారి తొంగతనం జరిగిన తర్వాత ఇంటాక్ట్ చూసారా వజ్ర వైడ్యూర్యాలతో కూడిన ప్రాపర్టీని ఆదిత్య వర్మ గారికి తిరిగి ఇచ్చే శ్రమ చాలా పడ్డారు కాబట్టి నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అలాగే ధర్మగారు గారు కూడా అక్కడ బయట ఉన్నారు నాలాపోయినారు ఆయన కూడా చాలా సంతోషపడుతున్నారు అభినందించారు పోలీస్ సిబ్బంది ఆ సిపి గారు కూడా వెళ్ళి అభినందించడం జరిగింది ఈ బసవ కిరణ్ కుమార్ అన్నతను ఇంతకుముందు కూడా నేర నేరాలు చేశాడు ఒక మూడు చోరీ కేసులు చేశాడు ఆయన కాబట్టి ఆయన మీద కూడా చర్య తీసుకుంటాము చట్టబద్ధమైన చర్యలన్నీ కూడా తీసుకుంటాం అయితే ఈ సందర్భంగా మేము ప్రజలకి తెలియజేది ఏమిటంటే ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని మా దగ్గర ఓ సిస్టమ్ ఉంది ఎవరైనా ఇల్లు లాక్ చేసుకుని వెళ్తే మాకు ఇంటిమెంట్ చేస్తే ఆ సిస్టాన్ని మేము అక్కడ ఇన్స్టాల్ చేస్తాం అది డిజిటల్ సర్వైలెన్స్ సిస్టమ్ దాని ద్వారా ఎవరైనా ఇంట్లో ఎవరైనా ఇంట్లోకి చేరితే ఇంట్లోకి వచ్చినా అక్కడ అటెంప్ట్ చేసినా మాకు కంట్రోల్ రూమ్కి సందేశం సంకేతాలు వస్తాయి తద్వారా మేము అలర్ట్ చేయగలము నేరాన్ని నియంత్రించగలం ఇలా ఎంత వాల్యుబుల్ ప్రాపర్టీస్ పోయిన తర్వాత దొరకడం అనేది చాలా కష్టమైన పని చాలా వచ్చి పోలీసులు చేశారు కాబట్టి ఇటువంటి దానికి ఆస్కారం ఇవ్వకుండా ఉండాలంటే హౌస్ మానిటరింగ్ సిస్టమ్ని చక్కగా వినియోగించుకోవాలి అలాగే కెమెరాలు కూడా ప్రతి వాళ్ళు కూడా కెమెరాలు సీసీటీవీ కెమెరాలు కూడా పెట్టుకోవాలి సీసీటీవీ కెమెరాలు ప్రతిపక్ష ఏమి అంత పెద్ద ఎక్స్పెన్సివ్ కాదు భరించలేని స్థితిలో ఏమీ లేవు బట్ ఆ సీసీటీవీ కెమెరాలు పెట్టుకుంటే మీరు ఎక్కడైనా మీ ఫోన్లో చూసుకోవచ్చు మీ ఇల్లు పరిస్థితి చూసుకోవచ్చు మీ ఆస్తి పరిస్థితి చూసుకోవచ్చు అది తద్వారా నేరస్తుని పట్టుకోవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి సీసీటీవీ కెమెరాలు విరివిగా పెట్టుకొని సీసీటీవీ కెమెరాల ద్వారా నేర నియంత్రణకి ఉపయోగపడాలని ప్రజలు కూడా మీ ద్వారా అర్థిస్తున్నాను సిసిటీవీ కెమెరాస్ అది ఒక కెమెరా ఉంటే వంద మంది పోలీసులతో సమానం మీ ఇంటి దగ్గర వంద మంది పోలీసులు పెట్టుకున్నట్టు కాబట్టి సీని సిసిటీవీస్ ఇన్స్టాల్ చేయండి మీరంతా కూడా మీరు సేఫ్గా సెక్యూర్గా ఉండండి సేఫ్ సెక్యూర్ సమాజాన్ని మేము అందించడానికి మాతో పాటు మాకు సహకరించండి అని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ నిన్న ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది ఈ ప్రాపర్టీ అతను కన్ఫెషన్ ఐదు ఎనిమిదిని అతను అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది ఈ ప్రాపర్టీ అతను కన్ఫెస్ట్ చేసిన తర్వాత దీన్ని ఆయన ఒక ముత్హూట్ ఫైనాన్స్ కంపెనీలో ఈయన హైదరాబాద్లో దీన్ని కొదవ పెట్టేశారు మళ్ళీ హైదరాబాద్ పోయి మా ఎస్ఐ గారి శ్రమకు వచ్చి అక్కడ వాళ్ళందరితో ఫైట్ చేసి ఈ ప్రాపర్టీని అంతా కూడా తీసుకురావడం జరిగింది వాళ్ళు ఏదో ఇది వాళ్ళ అత్తగారి బంగారం అని చెప్పేసి అని చెప్తే వాళ్ళ అక్కగారి బంగారం అని చెప్తే పెట్టేశారు వాళ్ళు కూడా ఫైనాన్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు పెట్టేశారు డబ్బులు ఇచ్చారు ఇప్పుడు నష్టపోయారు పైన తీసుకొచ్చాం కాబట్టి ఆ ఫైనాన్షియల్ ఫైనాన్షియర్స్ కూడా దీన్ని చూసుకోవాలి ప్రాపర్ డాక్యుమెంట్స్ చూసుకోవాలి ఏదైనా ఇంత బంగారం వాల్యుబుల్ బంగారం వాళ్ళకి తెలుసు కదా వజ్ర వైడూర్యాలని వాళ్ళు ఇంత ఇలా ఎలా వస్తుంది వీళ్ళకని చెప్పేసి అని చూసి చేయాలి వాళ్ళు కూడా సమాజానికి సహకరించాలి వాళ్ళు కూడా ఏదో వాళ్ళ స్వలాభం కోసం ఇలాంటివి చేస్తే ఇప్పుడు వాళ్ళు డబ్బు ఇచ్చేశారు ఈ బంగారం సీజు అయిపోయింది వాళ్ళు కూడా నష్టపోతున్నారు కాబట్టి ఇలాంటి ప్రికాషన్స్ వాళ్ళు కూడా తీసుకోవాలని మీ ద్వారా వాళ్ళకి ఇంతకు ముందు మూడు కేసుల్లో కూడా అతను అరెస్ట్ అయ్యాడు ట్రైల్ కూడా కోర్టు కేసులు కూడా ఆయన ఫేస్ చేస్తున్నాడు ఇదంతా కూడా ఈ బంగారం వాల్యూ టూ టూ పాయింట్ ఫైవ్ లాక్స్ ఉంది ఆ వజ్రవైడోర్యాలు మళ్ళీ మనం కూడా తీసుకుంటే ఇంకా ఎక్కువ ఎక్కువ ఉంటుంది ఆయన చేసేవాడు ఇప్పుడు దీనికి మారాడు నేరస్తుడు అప్గ్రేడ్ అయ్యాడు స్నాచింగ్ నుంచి గ్రిల్ తీసేసి ఇంట్లోకి వెళ్ళి ఆ నేరాలు చేయడం చేశాడు ఇప్పుడు ఈయన రిపీటెడ్ నేరస్తుడు కాబట్టి ఈయన మీద హిస్టరీ షీట్ ఓపెన్ చేసి వాచ్ చేస్తున్నాము అలాగే ఈ పాత నేరాల్లో ఉన్నాడు కాబట్టి బెయిల్ రాకుండా కూడా మేము కోర్టులో అపోజ్ చేస్తున్నాము తర్వాత పాత నేరాలు ఉంటే ఎన్హాన్స్డ్ పనిష్మెంట్ ఉంటుంది శిక్ష కూడా ఆ ప్రావిజన్ కూడా మేము వీళ్ళని వీళ్ళ మీద పెట్టి ఇతను కారాగారంలోనే ఉండేటట్టు చూడడానికి మేము చట్టంలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఉపయోగిస్తున్నాము

అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై